నమస్తే, మీరు చూస్తుంది నేను rtelugu Komuraiah. ఇక ఈ రోడ్ల మీద ఈ ఎండాకాలం కొబ్బరి బొండాలు అమ్మే వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందో మనం ఇప్పుడు చూద్దాం. ఏదో కార్లలో బండ్ల మీద ఒక గంట బయటికి వెళ్ళి వస్తేనే మనం ఎండకి చచ్చిపోతాం. అలాంటిది ఇరవై నాలుగు గంటలు ఈడ ఎండకు రోడ్ల మీద నిలబడి డాంబర్ రోడ్ల మీద వాళ్ళు ఇంత బువ్వ కడు కడుపుకు కట్టుకొచ్చుకొని ఈడ పొద్దుకులు బొండాలు అమ్ముకుంటే వాళ్ళకి వచ్చేది ఐదు వందలు, మూడు వందలు, వెయ్యి రూపాయలు వస్తే వాళ్ళ రూమ్ రెంట్లు వెళ్ళాలి, వాళ్ళ పిల్లలకు, వాళ్ళ ఫ్యామిలీకి కానీ, చదువులకు కానీ, మెడిసిన్ కానీ అన్నిటికీ వాళ్ళు ఎలా తీసుకోవాలి. వాళ్ళ బతుకు వాళ్ళ గోస దేవునికి ఎరక. ఇది సింపుల్ అనుకుంటాం కానీ అంత సింపుల్ ఏం కాదు. ఈ బోండాలు అమ్మితే వాళ్ళకి ఎండల్లో దండం పెట్టాలి నాయన, చాలా మంచోళ్ళు వీళ్ళు. వాళ్ళకు పావులు అడగంగానే ఎమ్మటే ఇయ్యాలి కానీ ముప్పై రూపాయలకి, ఇరవై రూపాయలకి, పదిహేను రూపాయలకి అని బేరం చేయకూడదు. ఆ ఎండలో నిలబడి చేసుకునే వాళ్ళకి బేరం ఆడతాం కానీ సూపర్ మార్కెట్లో ఏసీలో పోయి వాడు నువ్వు ఇరవై రూపాయల వస్తువు కూడా నూట యాభై రూపాయలు అంటే వాడు తక్కువ వాడ గట్టి బిల్లు ఆ వస్తువు తెచ్చుకుంటాం, ఆడ రేట్ అడగం. కానీ ఈడ కన్న కష్టం చేసి ఎండలో నిలబడి అని కాడ మాత్రం రేట్లో బేరాలు అడుగుతాం. ముఖం చూడకుండా వాళ్ళకు పది రూపాయలు అడగంగానే ఇవ్వండి.
రోజుకి ఒక రెండు వందలు మూడు వందలు కొనుక్కొచ్చుకుంటాం.
రెండు వందలు మూడు వందలు కొనుక్కొస్తావు. మంచి ఎండాకాలం నడెండ అయింది, ఎండకి పొద్దుకులు డాంబర్ రోడ్డు మీద నిలబడాల్సిందేనా?
మరి అంతే కదన్న.
ఎంత పెళ్ళి అయిందా అన్న నీకు?
లేదు లేదన్న, కాలేదు కాలేదు ఇంకా.
పెళ్ళి కాలేదా? ఏం చదువుకున్నారు?
నేను టెన్త్ వరకు చదువుకున్నాను.
టెన్త్ దాకా చదివినావు. టెన్త్ చదువుకొని ఈ బిజినెస్ చేస్తున్నావు ఎండల రాంబర్ రోడ్డు మీద, ఇంకేమైనా వేరే పని లేకుండా చూసుకో.
ఏముందన్న, ఏముంది, కష్టాలు ఏమైనా చేసుకోవాలి తప్పదు.
ఈ సొంతమేనా అన్న బండి కిరాయా?
బండి కిరాయిదే అన్న.
కిరాయేనా? బాబా ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది, మరి ఎట్టుంది గిరాకీ?
అట్లాగే స్లోగా డెల్ నార్మల్గా ఉంది.
అంతేనా? ఎండాకాలం బాగుంటుందా వానకాలం బాగుంటుందా గిరాకీ?
ఎండాకాలమే బాగుంటుంది, వానాకాలం ఏమవుతుంది సరే.
అంతేనా? ఇక్కడ ఇక్కడ పెట్టి ఎన్నాళ్ళు అవుతుందో?
నేను పెట్టి ఒక ఏడెనిమిది నెలలు అవుతుంది.
అంటే మంచి సెంటర్ అయితే బాగా గిరాకీ ఉంటుందా? సెంటర్ని బట్టి ఉంటుందా గిరాకీ? ఎక్కడ పెట్టినా అట్నే ఉంటుందా?
సెంటర్ బట్టి.
అంతేనా? ఇక మీది ఏ ఊరనా?
మాది విజయవాడ అన్న.
విజయవాడ. ఇక్కడ వచ్చి ఎన్నాళ్ళు అయింది?
ఇక్కడికి వచ్చి ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండు సంవత్సరాలు అయింది. బతుకు తెరువు కోసం ఇక్కడ వచ్చి వ్యాపారం చేసుకుంటారు. ఎంతమంది అన్న అన్నదమ్ములు?
మేమిద్దరం అన్న.
ఇద్దరు అన్నదమ్ములు. అన్న ఏం చేస్తాడు?
అన్న ఊళ్ళో ఉంటాడు,
ఊళ్ళో ఉంటాడు. అమ్మ నాన్న?
అమ్మ నాన్న ఊళ్ళో ఉంటారు.
నీకు వ్యవసాయం లేదా ఊళ్ళో?
వ్యవసాయం ఉందన్న.
ఉందా? మరి వ్యవసాయం నీకు నచ్చలేదా? ఎందుకు ఈ వీళ్ళు ఎంచుకున్నావు?
అంటే ఏముంది, ఇక్కడ మా బాబాయ్ ఉన్నాడు అన్న, ఆయన దగ్గర ఆయన ద్వారా ఇక్కడికి వచ్చి ఆయన ఇదే
ఆయన ద్వారా ఇక్కడికి వచ్చిరా. ఆయన ఏం చేస్తాడు మీ బాబాయ్? ఈ కొబ్బరి బొండాలేనా? రోజు ఎన్ని కాయలు అమ్ముతారానా?
ఒక రెండు మూడు వందలు.
రెండు మూడు వందలు అమ్ముతారా? ఎట్లా ఉంది ఇప్పుడు, ఎట్లా పోతుంది కాయ ఒకటి?
ఒకటి ట్వంటీ ఫైవ్ ఫా ట్వంటీ ఫైవ్ ఫార్టీ అట్లా.
ట్వంటీ ఫైవ్ పోతుంది. మీకు రైతులు ఎంత వేస్తారు? రైతులు వేస్తారా, మార్కెట్లో తెస్తారా మీరు?
మార్కెట్లో.
మీరు తోటలకు పోయి ఏం కోసుకురారా?
మారు
తోటలో పోయి కోసుకొస్తే ధర తక్కువ ఇస్తారుగా మీకు.
మేము అక్కడికి వెళ్ళి కోసుకొచ్చి మళ్ళీ అన్నీ ఎందుకని ఒక ఆయన ఉంటాడు, ఆయన ద్వారా మేము తెప్పించుకుంటాం మళ్ళీ.
ఆ మధ్యవర్తి ద్వారా మీరు వేసుకుంటారు. ఆయన వేసిన దాని మీద మీరు ఇంత అంత మీ కష్టం అన్ని చూసుకొని పది రూపాయలు లాభం చూసుకొని అమ్ముతారు.
అంతే.
కానీ
పది రూపాయలు ఏమి ఉండదు, ఒక ఐదు రూపాయలు మూడు రూపాయలు అట్ట.
అంతే. డైలీ కస్టమర్లు ఉంటారా మీకు ఏమన్నా? మామూలు
డైలీ వచ్చేవాళ్ళు డైలీ వస్తారు, ఇక నార్మల్ ఇంకా అంత అంతే.
కొత్త వాళ్ళు వస్తారు, పాత వాళ్ళు వస్తారు. ఎండకాలం కాడికి బండి ఉంటే ఆపి అయినా తాగిపోతారు.
అంతే.
బాటిల్ లెక్క అమ్ముతారా, ఇట్లా బోండా కొట్టేశారా?
బోండా అయితే ట్వంటీ ఫైవ్, లీటర్ వచ్చి నూట ఇరవై.
నూట ఇరవై రూపాయలు లీటరు. లీటర్ లెక్క అమ్మితే లాభం ఉంటుందా మీకు? ఇట్లా ఏ బోండంకి ఆ బోండం అమ్మితే లాభం ఉంటుందా?
లీటర్ అన్నా ఒకటే, ఏమన్నా ఒకటే, ఏమైనా కానీ కాయలు కాయలుగానే పడతాయి.
అంతేనా?
అంతే.
దాంట్లో ఎక్కువ నీళ్ళు పట్టడం కానీ ఇట్లా కాయ కొడితే ఇప్పుడు ఇది ఇరవై రూపాయలు అనుకో, అలా సీసాలో ఒక ఒక నాలుగైదు లీటర్ నాలుగైదు కాయలు ఎక్కువ పడతాయి, అప్పుడు మీకు లాస్ కాదా?
లాస్ వచ్చినా లాభం వచ్చినా ఇక వ్యాపారం అన్నాక అన్నీ తట్టుకోవాల్సిందేగా. ఒకసారి
ఎన్ని గంటలకు వస్తారన్న మీరు ఇక్కడికి?
ఏడున్నర ఎనిమిది గంటలకు వస్తా పొద్దున్నే.
ఎనిమిది గంటలకు వస్తారు అడ్డ మీదకి. ఇక్కడ ఏమైనా మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయా? అడ్డ గురించి ఎవరన్నా ఇబ్బంది పెడతారా మిమ్మల్ని? ఎవరైనా పెట్టుకోవచ్చు, ఎవరు ఏమన్నారు?
ఎవరేమంటారన్న,
మున్సిపాలిటీకి ఇట్లా ఏం ఇబ్బంది ఏం లేదు.
ఏం చేయరు. మనం నరకాలి, ఇంకా తీసుకుని ఎత్తుకోవాలి, పోవాలి.
డైలీ ఎంత వస్తాయి అన్న? పొద్దు ఎన్ని గంటలకు బంద్ చేస్తారు? సాయంత్రం
సాయంత్రం ఏడున్నర ఎనిమిది అవుతుంది.
ఏడున్నర ఎనిమిదింటి దాకా అమ్ముతారు. మరి ఆ బువ్వ తెచ్చుకుంటావా నువ్వు? ఎట్లా ఆ హోటల్లో తింటావా?
మా అన్నయ్య తెస్తాడు, మా బాబాయ్.
అన్నయ్య సర్ది తీసుకొని వస్తాడు, నువ్వు అమ్ముకుంటావు. మధ్యాహ్నం ఇక్కడే తింటావు లంచ్.
ఇక్కడే తింటా.
సాయంత్రం వరకు ఎంత ఎంత అమ్ముతావు? ఎంత ఎన్ని వందలు అమ్ముతావు?
ఒక నూట యాభై రెండు వందలు కాయ అమ్ముతా.
రెండు వందల కాయలు అమ్ముతావు. అంటే అల్ల నీ పెట్టుబడి పోను ఎంత వస్తుంది? ఒక ఐదు ఆరు వందలు వస్తాయి అంతే.
ఒక ఐదు ఆరు వెయ్యి రూపాయలు వస్తాయి.
ఐదు ఆరు వందలు వెయ్యి రూపాయలు వస్తాయి. ఇక ఎండాకాలం కాబట్టి ఎండ కానీ భలే సరే. ఇది ఎండ వాచ్మెన్ భోజనం చేసుకున్నా పదిహేను వేలు ఇరవై వేలు ఇస్తారు. డ్రైవింగ్ నేర్చుకున్నా. మీరు ఈ ఉద్యోగం ఎందుకు ఎంచుకురానా?
ఉద్యోగం అంటే ఇక మా బాబాయ్ బట్టి వాళ్ళు చేస్తున్నారు కానీ చెప్పి నేను కూడా అట్లా.
ఇంకా అట్నే ఆయన ఎమ్మటి కంటిన్యూగా తెలిసిన పని కాబట్టి ఏదైనా సలహాలు ఆయన ఇస్తాడని మీకు ఉంటుంది. ఈ కాయలు మరి ఒకసారి వేసుకొస్తే అల్ల ఏమన్నా ఖరాబ్ అయిన కాయలు గిట్ట ఎట్లా కట్టిస్తారు మీకు?
ఖరాబ్ అవుతుంది అంటే ఇప్పుడు వందకు వచ్చి ఒక ఐదు ఆరు కాయలు వేస్తారు.
అదే ఇప్పుడు వంద కొంటాం, వంద కొంటాం, కొన్ని పలిగిపోయినాయి కావచ్చు, నీళ్లు పోయినాయి కావచ్చు, కస్టమర్ తిడతాడు అవి పలిగిపోయిన వాటర్ ఎర్రగా వచ్చినాయి అంటాడు, మరి మీకు లాసే కదా.
ఇక పోయినవి కానీ ఏమన్నా కానీ ఇక మనం మరి లాసే కదా. అక్కడ మనం వేసుకున్నప్పుడు చూసుకోవాలి, చూసుకొని తెచ్చుకోవాలి.
చూసుకోవాలి. అక్కడ మీకు ఎక్స్ట్రా ఏమన్నా ఇస్తారా మరి? ఇట్లా ఈ డ్యామేజ్ కాయలకు ఏమన్నా ఇబ్బంది పెడతారా?
ఏముండదు. ఇప్పుడు డ్యామేజ్ అయినా ప వంద కాయకి ఒక పది కాయలు వేస్తారు, ఎక్స్ట్రా కాయలు వేస్తారు.
వేస్తారా? ఏం పర్లేదు అంట.
ఏం ప
ఇప్పుడు ఎట్టుంది నీకు, ఏమనిపిస్తుంది? ఉద్యోగం బాగుంది అనిపిస్తుందా, ఇంకేదైనా పని చేసుకుంటే బాగుండు అనిపిస్తుందా?
ఉద్యోగం అంటే ఇది అలవాటు అయింది కదా, ఇంకా అలాంటిది ఏం అనిపించదు, బాగుంది.
అంతే. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరన్నా పెట్టుకురా ఇలాంటి కోట్లు?
ఉన్నారు, మా ఫ్రెండ్స్ ఉన్నారు.
వాళ్ళకి బాగుందంటనా?
అంతా ఒకటే.
కొంతమందికి అనిపిస్తుంది కదా, ఈ అమ్మ ఎందుకు వచ్చిన బాధ, ఈ ఎండకు పడి సచ్చే కన్నా ఇంకో పని చేసుకున్నా బతాం, ఈ అమ్మ ఏందని అనిపించింది ఎవరికన్నా?
అదే ఎండలో కష్టపడినోడికైతే బాధ. ఎండలో కష్టపడేవాడికి బాధ ఏముంటది?
అదే కొంతమంది అందరం పెట్టి సక్సెస్ కాలేం కదన్నా. ఇప్పుడు పది మంది పెడతాం, పది మంది ఒకరికి ఇసుకు వస్తుంది, నాకు ఈ జాబ్ వద్దురా నాయన, ఇది బాగలేదు, ఎండకి ఎవడు పడతాడు అని అనుకున్న వాళ్ళు మీ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారా?
ఇంకా మా ఫ్రెండ్స్‌లో ఎవరు లేరట్లా.
వేరే వాళ్ళు.
మాకంతా ఇక
ఇప్పుడు మీకు మంచిగా ఉంది అయితే ఉద్యోగం, పర్లేదు.
నా పర్వాలా.
ఇంకా ఏంటి సంగతులు, ఇంకా ఎట్ట ఉంది వ్యాపారం?
ఇంకేముందన్న అంతా ఇంకా అంతే.
ఈ సన్నగున్న కాయలు పెద్దగున్న కాయలు సేమ్ రేటానా?
ఒకటే రేట్.
ఒకటే రేటు. అంటే నీళ్ళు ఎక్కువ తక్కువ ఉంటాయి కదా, పెద్ద కాయ చూస్తాడు ఒక కస్టమరు, ఒక చిన్న కాయ ఉంది నాకు పెద్ద కాయ కొట్టుంటాడు, అన్నీ పెద్ద కాయలు పోతాయి, చిన్న కాయలు ఆగిపోతాయి, అప్పుడు మీకు లాస్ కాదా?
అట్టనే పెద్ద పెద్దయన్నీ ఏరి కొడితే చిన్నయన్నీ ఒకళ్ళు కొట్టలేం కదా అన్న. చిన్న ప రెండు కాయలనేది చిన్నదొకటి, పెద్దదొకటి.
అది
అట్లా.
బాటిళ్ళు కావాలన్నప్పుడు చిన్న కాయలు కొట్టైనా పోస్తారు.
చిన్న కాయలు కొట్టేస్తా. బాటిలొచ్చినప్పుడు.
ఇంకా ఏంటండి నీ అనుభవం ఎట్టుంది? ఇంకా కొత్త వాళ్ళు ఎవరన్నా పెట్టాలని మీ ఫ్రెండ్స్ నిన్ను సలహా అడిగారు అనుకో, మీరు ఏం చెప్తారు? ఈ ఉద్యోగం పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చు అనుకుంటారా, పెట్టొద్దురా నాయన ఇంకా వేరే పని చూసుకోవాలని చెప్తే ఏం చెప్తారు మీరు?
ఒకవేళ పె ఆడికి అలవాటయ్యి ఉండాలి. తట్టుకునే కెపాసిటీ ఉండాలి. రూపాయి లాసొచ్చినా, రూపాయి ఇదొచ్చినా దాన్ని పెట్టుకొని తీసేయకుండా దాన్ని తట్టుకునే కెపాసిటీ ఉండాలి. అంత ఇష్టమైతేనే పెట్టుకోవాలి.
ఇప్పుడు
లేకపోతే దిక్కూడదు దాంట్లో.
ఎంత పెట్టుబడి వస్తుంది అన్న ఇప్పుడు ఈ ఆటో ఈ కాయలు వేసుకొని ఒక వ్యాపారం పెట్టాలనుకో కొత్త మనిషి, మీ ఫ్రెండ్ కానీ ఎవరైనా నిన్ను సలహా అడిగారు అనుకో, దానికి ఎంత పెట్టుబడి కావాలి, ఎక్కడ సెట్ చేసుకోవాలి, అది ఎట్లా?
ఒక యాభై వేలు, డెబ్బై వేలు దాకా ఇచ్చుకోవాలి.
యాభై డెబ్బై వేలు ఉంటేనే ఈ వ్యాపారం పెట్టుకోవాలి.
ఆ!
ఇది మామూలు విషయం ఏం కాదు.
ఒక యాభై వేలు, డెబ్బై వేలు ఇచ్చుకోవాలి. ఒక ఆటో తీసుకోవాలి. కాయలు కొనుక్కోవాలి, ఏసుకోవాలి, అమ్ముకోవాలి. లాసొచ్చినా, లాభమొచ్చినా ఇక అంతా అది.
అంతే, మీరు కట్టాల్సింది. సొంత డబ్బులు ఉంటే బెస్ట్.
అది బెస్ట్.
ఫైనాన్స్ తీసుకుంటారా మీరు ఏమన్నా? సొంత డబ్బులే?
ఆ! లేదు లేదు. మా సొంతం
సొంత డబ్బులే. ఎవరికైనా డబ్బులు లేనోడు వ్యాపారం పెట్టుకోవాలనుకున్నాడు, వాని పరిస్థితి ఏంది? మీరు ఏమన్నా హెల్ప్ చేస్తారా మీ ఫ్రెండ్ ఎవరన్నా అడిగితే?
లే మా ఫ్రెండు మాకు తెలిసినోడైతే మేమన్నా హెల్ప్ చేయగలం. వేరే వాడు ఎవరన్నా అయితే మేమంటే హెల్ప్ చేయలేం కదా!
అదేలే, తెలిసిన వాళ్ళు అయితే ఏదన్నా హెల్ప్ చేస్తాం, నేను కూడా చేస్తాను, నాకు ఏ పని దొరుకుతలే అని నీ కాడ సలహాకు వచ్చినప్పుడు మీరు చెప్తారు.
ఆ! అది. అది.
కానీ చాలా ఇబ్బంది అన్న, ఎండకి ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు?
ఎట్లా ఉందన్న?
ఇప్పుడు ఫిబ్రవరి, ఇప్పుడు మార్చి స్టార్టింగు, ఇప్పుడే ఎండ దంచి కొడుతుంది, రోడ్డు మీదకి వెళ్ళే పరిస్థితి లేదు. పొద్దు ఊకులు నిలబడాలి, నిలబడి అమ్ముకుంటే రోజుకు వచ్చేది ఐదు వందలు వెయ్యి రూపాయలు. ఇవాళ రేపు వాచ్మెన్లకు ఇస్తారు పదిహేను వేలు, వాడు నిలబడి పోతాడు, కాసేపు కూర్చుంటాడు, పండుకుంటాడు, నైట్ ఆల్టు. కానీ ఇది చాలా ఇబ్బంది అన్న మీది. ఎట్లా అనిపిస్తుంది నీకు?
ఇక అంతా మాకు కష్టమే గానీ ఇక తట్టుకుని అలా చేసుకోవడమే అన్న.
అంతే. ఎవరైనా పోలీసు వాళ్ళు కానీ ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు కానీ మిమ్మల్ని ఏమైనా అంటారా,
మా పోలీసోళ్ళు గానీ ఎవరన్నా ఏమనరు.
తీసేయి ఇక్కడ ఇబ్బంది అవుతుంది ట్రాఫిక్ అది ఇది అని?
ఆ! అట్లేముండదు.
ఏ ప్లే ఇట్లా ఇది ఏడైనా పెట్టుకుంటే గిరాకీ ఉంటుందా, మంచి ప్లేస్ చూసి పెట్టుకుంటే గిరాకీ బాగుంటుందా?
మంచి ప్లేస్ చూసుకొని ఎక్కడ గిరాకీ అయితదో ఆడ పెట్టుకొని అమ్ముకోవాలి. అంతే.
అది. నమస్తే అన్న, ఓకే అన్న.
నమస్తే. ఈ కొబ్బరి బొండాలు అమ్ముకునే వాళ్ళ పరిస్థితి మరి ఇట్లా ఉంది. ఈ ఎర్రటి ఎండల ఇంత బువ్వ తెచ్చుకొని ఇక్కడ కూర్చొని ఎండకి బుగ్గానక కడుపు కోసం పొట్ట తిప్పల కోసం చేరిపోతులాడని ఐదు వందలకు వెయ్యి రూపాయలకు ఎక్కువ ఏం రావు. వాళ్ళ ఫ్యామిలీ బతకాలి, కిరాయిళ్ళు కిరాయి బండ్లు ఇవన్నీ తీసుకొని చాలా ఇబ్బందులు ఉన్నాయి బొండాలు అమ్మేటోళ్ళకు కూడా. మరి వాళ్ళ బాధలు ఇట్లా ఉన్నాయి. మరి ఓకేనా, నమస్తే అన్న, ఉంటాం.